హాయ్ అండి అందరికీ. 3 మినిట్స్లో అయితే ఉప్మా అయిపోతుందనే ఉద్దేశంతో అయితే ఈ ప్యాకెట్ అయితే తీసుకున్నానండి. నాకు కూడా టైం అయితే సేవ్ అవుతుంది కదా. ఇంకా పిల్లలకైతే మార్నింగే టిఫిన్, లంచ్ రెండు ఒకేసారి కావాలంటే కావాలి. ఇంకా పిల్లలు అయితే లంచ్ బాక్స్ అయితే తీసుకెళ్తారండి. అందుకనేసి నాకు ఇక్కడ టైం అయితే సేవ్ అవుతుంది అన్నట్లుగా అయితే ఈ ప్యాకెట్ అయితే తీసుకున్నానండి. ఆ తర్వాత అయితే దీనికోసం అయితే ఒక బౌల్ అయితే తీసుకున్నానండి. దాంట్లోనే ఉప్మా రవ్వ అంతా వేసాను. ఇంకా 100 ml hot water కూడా యాడ్ చేస్తున్నానండి. ఇక్కడ హాట్ వాటర్ యాడ్ చేసిన తర్వాత మొత్తం అంతా మిక్స్ చేసుకున్నానండి. మిక్స్ చేసుకునేసి ఇంకా 3 మినిట్స్ మూత పెట్టేసి 3 మినిట్స్ అయితే అలాగే ఉంచేసాను. ఇంకా 3 మినిట్స్ తర్వాత అయితే ఉప్మా అయితే మంచిగానే రెడీ అయిందండి. మనం చేసినట్లుగానే వచ్చింది. కాకపోతే టేస్ట్ అయితే అంతగా బాగాలేదండి. పిల్లలు కూడా ఏం తినలేదు. ఆల్రెడీ నేనైతే ఒక ప్యాకెట్ అయితే చేసేసాను. ఇంకా అప్పుడు టైం లేక వీడియో అయితే చేయలేదండి. ఇంకా నా లాగా మీరు ఇలాంటి ప్యాకెట్స్ అయితే కొంటారేమో, ఇలాంటి ప్యాకెట్స్ అయితే కొనొద్దని చెప్పడానికి అయితే ఈ వీడియో అయితే చేశాను. చాలా వరకు తెలిసే ఉంటుంది, నా లాగా తెలియకుండా తీసుకునే వాళ్ళకైతే ఈ వీడియో అయితే ఉపయోగపడుతుంది అనేసి తీసానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.